పార్టీ ఫిరాయించిన పది మంది తెలంగాణ ఎమ్మెల్యేల్లో ఎంతమంది సేఫ్ జోన్లో ఉండొచ్చు? ఎందరు ఇరకాటంలో పడ్డారు? ఓ ఇద్దరి మీద మాత్రం ఖచ్చితంగా వేటు తప్పదా? వాళ్ళు కూడా అందుకు మానసికంగా సిద్ధమయ్యారా? ఉప ఎన్నికలు జరిగినా ఫేస్ చేయడానికి రెడీ అయ్యారా? ఎవరా ఇద్దరు? మిగతా వాళ్ళు సురక్షితమేనా? లేక వాళ్లలో కూడా కొందరు సీట్లు షేక్ అవుతున్నాయా? Let's watch.
తెలంగాణలో పార్టీ మారి మెడ మీద అనర్హత కత్తి వేలాడుతున్న ఎమ్మెల్యేలో చాలా మంది వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు, టెక్నికల్గా మాట్లాడుతున్నారు. పార్టీ మారలేదని కొందరు, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశామని మరికొందరు చెప్పుకుంటున్నారు. మరోవైపు అనర్హత పిటిషన్ విషయంలో చర్చ సీరియస్ గానే నడుస్తోంది. స్పీకర్కి సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు కూడా దగ్గర పడుతూ ఉండటంతో ఇక నాంచకుండా ఏదో ఒక చర్య తీసుకునే అవకాశం ఉందనే టాక్ గట్టిగానే ఉంది పొలిటికల్ సర్కిల్స్లో. అయితే పార్టీ మారారు అన్నది నైతికంగానే తప్ప సాంకేతికంగా అనర్హత వేటుకు కావాల్సిన ఆధారాలు లేవని భావిస్తున్న ఎమ్మెల్యేలు నియోజకవర్గాల అభివృద్ధి కోసమే తాము సీఎంని కలిసినట్టు చెబుతున్నారు. బీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన పది మందిలో ఎనిమిది మంది ఇదే తరహా సమాధానమివ్వాలని డిసైడ్ అయినట్టు సమాచారం. కాబట్టి వాళ్లు సేఫ్ జోన్లో ఉండొచ్చని భావిస్తున్నారు. ఇక మిగిలిన ఇద్దరు కడియం శ్రీహరి, దానం నాగేందర్ విషయంలోనే భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో శ్రీహరి కూతురు కడియం కావ్య వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అప్పుడు ఆ ఎన్నికల ప్రచారంలో శ్రీహరి పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ అభ్యర్థి కోసం అంతా తానే నడిపించారు కాబట్టి పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఆయన మీద చర్యలుండవచ్చని చెబుతున్నారు. ప్రచారం చేసిన అంశమే ముఖ్యమైన ఆధారంగా తెర మీదకు రావచ్చంటున్నారు. ఇప్పటికే స్పీకర్ ఇచ్చిన నోటీసులకు గడువు కోరారు శ్రీహరి. ఈ విషయంలో న్యాయపరంగా వచ్చే చిక్కుల గురించి ఆరా తీస్తున్నారట. ఏ రూపంలోనూ వెసులుబాటు దొరక్క ఇక ఉప ఎన్నిక తప్పదని అనుకుంటే ఆయన అందుకు కూడా రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం తన నియోజకవర్గ అభివృద్ధి మీదే ఫోకస్ పెట్టారట ఆయన. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చిన ప్రతిసారి వివిధ అభివృద్ధి పనుల కోసం అనుమతులు తీసుకెళ్తున్నారు. మొత్తం మీద ఒకవేళ తేడా వచ్చినా నేను రెడీ అన్న సంకేతాలు పంపుతున్నారు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే. ఇక మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ విషయంలో కూడా ఇదే తరహా చర్చ నడుస్తోంది. ఒకవైపు ప్రభుత్వానికి వ్యతిరేక కామెంట్ చేస్తూ తన డిమాండ్స్ నెరవేర్చేలా దారిలోకి తెచ్చుకోవాలని మొదట భావించారు దానం. కానీ అది వర్కౌట్ కాకపోగా కాంగ్రెస్లోనే ఆయనపై కొంత వ్యతిరేక అభిప్రాయం వచ్చింది. ఇంతలో అనర్హత పిటిషన్ అంశం సీరియస్ అయింది. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం చూస్తే కడియం శ్రీహరి కంటే ఎక్కువగా ఇరుక్కుపోయారు నాగేందర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూనే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారాయన. సాక్ష్యాధారాలు డైరెక్ట్గా కనిపిస్తున్నాయి కాబట్టి కడియం విషయంలో కాస్త అటు ఇటు అయినా దానం మీద మాత్రం వేటు తప్పదేమోనన్న అభిప్రాయాలు బలంగా ఉన్నాయి. అయితే అంతకంటే ముందే రాజీనామా చేసి ఆయన ఖైరతాబాద్ బరిలో ఉండాలని ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇక అదే సమయంలో అందుకు పార్టీ ఓకే చెప్తుందా అన్న అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీదనే ఫోకస్ పెట్టింది. ఎలాంటి కీలక నిర్ణయమైనా ఆ తర్వాతనే తీసుకునే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే పార్టీ మారిన పది మందిలో ఇద్దరు మాత్రం గట్టిగానే ఇరుక్కున్నట్టు కనిపిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. వాళ్ల మీద వేటు తప్పదని అనుకుంటే మాత్రం రాజీనామానే అంతిమ నిర్ణయంగా కనిపిస్తోంది.